హాయ్ పిల్లలు, ఇప్పుడు నేను మీకొక కథ చెబుతాను. ఆ కథ పేరేంటో తెలుసా? స్నేహమంటే. ఈ కథ రాసింది ఎవరో తెలుసా? ఆకెళ్ళ వెంకట సుబ్బలక్ష్మి గారు. ఓకేనా? ఇప్పుడు కథ విందామా? ఒక అడవిలో ఒక ఎలుక, కుందేలు స్నేహంగా ఉండేవి. ఆహారం దొరికితే ఎంచక్క రెండూ పంచుకొని తినేవి. కొన్నిసార్లు వాటి స్నేహాన్ని చూసి ఇతర జంతువులు అసూయపడేవి. కుందేలుకు ఒక బుజ్జి పిల్ల ఉండేది. దాన్ని చాలా గారాబంగా చూసుకునేది. ఒకరోజు ఆ కుందేలు పిల్ల తప్పిపోయింది. ఎంత వెతికినా దొరకలేదు. ఏం చెయ్యాలో తోచక తల్లి కుందేలు ఏడుస్తూనే ఉంది. చుట్టుపక్కల ఉండే జంతువులన్నీ దాని దగ్గరికి వచ్చి ఓదార్చసాగాయి. కానీ ఎలుక మాత్రం లేదు. అది కుందేలుకు ఇంకా బాధ కలిగించింది. దానికి తోడు అక్కడికి వచ్చిన జంతువులన్నీ ఆహారం పంచుకోవడానికి ముందున్న ఎలుక, నువ్వు బాధలో ఉన్నప్పుడు మాత్రం వదిలేసి వెళ్ళిపోయింది, ఇదేం స్నేహం అన్నాయి. దాంతో ఇంకా ఎక్కువ ఏడవసాగింది కుందేలు. అలా ఒకరోజు గడిచింది. అకస్మాత్తుగా కుందేలు పిల్లని తీసుకొని ఎలుక కూడా వచ్చింది. దాన్ని చూసి ఎడాపెడా తిట్టేసింది అమ్మ కుందేలు. అప్పుడు పిల్ల కుందేలు, అమ్మా నువ్వు పొరబడుతున్నావు, ఏవైనా పళ్ళు దొరుకుతాయేమోనని అలా వెళ్ళాను. దారి తెలియక ఒక వలలో చిక్కుకున్నాను. అటువైపే వచ్చిన ఎలుక మామ నన్ను చూసింది. నాతోనే ఉండి వలను కొరికి నన్ను కాపాడింది. నాకు తినడానికి ఆహారం కూడా పెట్టింది అంది. అయినా నాకొక్కసారి వచ్చి చెబితే ధైర్యంగా ఉంటాను కదా అంది అమ్మ కుందేలు. నీ దగ్గరికి వచ్చే సమయంలో ఇంకొన్ని తాళ్ళు కొరకొచ్చు కదా, ఒకవేళ ఆలోపు వేటగాడు వస్తే అంది పిల్ల కుందేలు. ఓదార్పు కంటే సాయమే ముఖ్యం, ఎలుక చేసింది కూడా అదే అంది. అక్కడ ఉన్న నక్క విషయం పూర్తిగా తెలుసుకోకుండా ఈ జంతువులన్నీ మాట్లాడిన మాటలు విని, నేను నిన్ను అపార్థం చేసుకున్నాను, నన్ను క్షమించు మిత్రమా, నా బిడ్డను రక్షించినందుకు ధన్యవాదాలు అంది కుందేలు. ఓకేనా పిల్లలు? ఇప్పుడేమర్థమైంది? ఎవరిని తొందరగా అపార్థం చేసుకోవద్దు. ఓకేనా?